బాబా బాబు చేయించాలి మాకు.
శ్రీవేంకటనివాసాయ.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాన్ భవేత్. శ్రీ హనుమత్ స్మరణాన్ భవేత్. ఈరోజు వాగు సెంటర్ దగ్గర వాగు వీరాంజనేయ స్వామి అని ఒక నామకరణం. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఆ కాలంలో వాగు ఆంజనేయ స్వామి, వాగు వీరాంజనేయ స్వామి అని నామకరణంతో సామాన్య ప్రజల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా స్వామివారిని దర్శిస్తే చాలు, అన్ని రోగాలు నివారణ అవుతాయి, భూత ప్రేత పిశాచాలన్నీ కూడా దూరం అవుతాయి ఒక విశ్వాసం ప్రజల్లో ఉంది. మరి ఆ విశ్వాసంతో సంత్ తులసిదాస్ మహాత్మా చెప్తాడు, ఆంజనేయ స్వామిని దర్శిస్తే స్మరిస్తే వస్తుందయ్యా అంటే బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము లేకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకి శాస్త్రాలని రామాయణం చెప్తుంది. ఈ కలియుగంలో హనుమంతుడే ఆచార్యుడని రామాయణం చెప్తుంది. కాబట్టి ఈ శుభ సందర్భంలో ఇక్కడ ద్వయస్తంభాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయబోతున్నారు. ఆ చేసేటువంటి పుణ్య దంపతులు శ్రీమాన్ పోతుల వెంకట మహేష్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ నిర్వహించేటువంటి వారికి స్వామివారి యొక్క ఆశీర్వాదం, వీరాంజనేయ స్వామి యొక్క మంగళాశాసనం ఉండాలని ప్రజలందరూ కూడా ఈ ద్వయస్తంభ మహోత్సవాల్లో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం చేస్తూ అనేక ఆశీర్వాదాలు అందిస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్.
తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
చిట్టినగర్ వాగు సెంటర్లో వేంచేసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో పోతిన వెంకట మహేష్ గారు, విజయలక్ష్మి గారి దంపతుల చేత స్వామివారి నూతన జీవధ్వజ ప్రతిష్టా కార్యక్రమం 7/5/2024 తేదీ సాయంత్రం నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, అజస్ర దీపారాధన, ఋత్వికరణ అనేటువంటి కార్యక్రమాలతో ప్రారంభమై 9వ తారీఖు ఉదయం 6:51 సుముహూర్తమున యంత్రస్థాపన, రత్నన్యాసం, ధాతున్యాసం అనేటువంటి కార్యక్రమంతో ఈ ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే స్వామివారికి విశేషంగా శాంతి కళ్యాణం అనేటువంటి కార్యక్రమంతో, అన్నదాన కార్యక్రమంతో పూర్ణాహుతి కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం కూడా 9వ తారీఖునే ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా వేలాదిగా విచ్చేసి ఈ జీవధ్వజ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని శ్రీ వీరాంజనేయ స్వామి వారి కృపాకటాక్ష వీక్షణాలు పొందకోరుచున్నాం. అలాగే ఇలాంటి ప్రతిష్టా మహోత్సవం మన జీవిత పర్యంతంలో ఒకసారి మాత్రమే స్వామివారికి చేసేటువంటి కార్యక్రమం, మనం చూడగలిగేటువంటి కార్యక్రమం కనుక ఇక్కడ ఉండేటువంటి వాగు సెంటర్ కానీ, అలాగే నెహ్రూ బొమ్మ సెంటర్లో ఉండేటువంటి ప్రజలు కానీ, చిట్టినగర్లో ఉండేటువంటి ప్రజలు కానీ చక్కగా వారి ఇంటి ఆడపడుచుని పిలిచి చక్కగా వారికి పసుపు, కుంకుమ, ఒక వస్త్రాన్ని బహూకరణ చేసి వారి ద్వారా మనం ఆశీర్వచనం కనుక తీసుకున్నట్టయితే అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపదలు కూడా పొందుతాం. అలాగే శ్రీ వీరాంజనేయ స్వామి కృపా కటాక్ష వీక్షణాలు పొంది స్వామివారి కృపచేత మనందరూ కూడా సుఖశాంతి, సౌభాగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటాం. అలాగే విశేషంగా 8వ తారీఖున కృష్ణానది నుండి జలం తీసుకొచ్చి స్వామివారి జీవధ్వజానికి క్షీరాభిషేకం, జలాదివాసం అనేటువంటి కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతుంది. ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు తప్పనిసరిగా వచ్చి ప్రతి ఒక్క స్త్రీ ఆ జలబిందెల్ని తీసుకొచ్చి ఆ జీవధ్వజం మీద పోసినట్టయితే చక్కగా స్వామివారి కృపాకటాక్ష వీక్షణాలు మనందరికీ లభిస్తాయని, స్వామివారి యొక్క అనుగ్రహం మనం పొంది మనం వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాల్లో అన్నిటి కూడా మనకు సుభిక్షంగా ఉంటుందని స్వామివారి అనుజ్ఞ అయింది కనుక ఈ ప్రాంతాల వారు తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్.
నా పేరు వినకూడ శ్రీనివాస శర్మ అండి. మన వాగుసంట వేయించేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం రేపు సాయంత్రం ప్రారంభంగా ఉన్నాయండి. రేపు పొద్దు నుంచి 7వ తారీఖు, 8వ, 9వ తారీఖు ఈ తదుపరి ప్రజలందరూ వచ్చి ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నానండి. అలాగే 8వ తారీఖు ఉదయం 7:30 నుంచి మీ కృష్ణానది దగ్గర తీరాన్ని ఉంటామండి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ వచ్చి ఆ జలాన్ని తీసుకొచ్చి ఆ ధ్వజస్తంభానికి అభిషేకం చేయవలసిందిగా ఈ శ్రీపతి గారు చెప్తున్నారండి. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ దాత మన పోతు వెంకటేష్ గారు, తర్వాత విజయలక్ష్మి గారు ఈ నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండి ఇంకా అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.